అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున అందులో మన రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ రక్తం చాలా తక్కువగా ఉందని హాస్పిటల్ నుంచి రిపోర్ట్స్ రావడం, ఇక్కడ చూస్తూ ఉంటే ఎంతోమంది ఉత్సాహంగా ముందుకొచ్చి రక్తం ఇవ్వడం చాలా సంతోషించదగిన విషయం. రక్తదానం అనేది ప్రాణదానంతో సమానం. కాబట్టి ఇలాంటి కార్యక్రమానికి విచ్చేసిన యువకులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ముఖ్యమంత్రి గారు ఈ జన్మదినం సందర్భంగా అందరూ ఆయన్ని ఆశీర్వదించి రాబోయే 30 సంవత్సరాలు వారు ముఖ్యమంత్రిగా ఉండేటట్టు అందరూ దీవించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరాధ్య అధ్యక్షులు మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాష్ట్రం అంతా కాకుండా కూడా తెలంగాణలో కానీ ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారో, వైఎస్ఆర్ అభిమానులు ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నారో అన్ని ప్రాంతాల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ను ఏర్పాటు చేసి ఏదైతే ఈ రాష్ట్రంలో బ్లడ్ కొరత తక్కువ ఉంది, సో ఒక మంచి సేవా కార్యక్రమాన్ని చేయాలా, ఏదైతే ఇందాక పెద్దలు చెప్పినట్టు రక్తదానం ఒక ప్రాణదానంతో సమానం. సో అందులో భాగంగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని వేల మంది, లక్షల మంది ఈరోజు బ్లడ్ డొనేషన్లో పాల్గొంటూ ఉన్నారు. సో ఆయన ముఖ్యమంత్రి గారికి ఈరోజు అది కాకుండా ఒక మంచి 100 సంవత్సరాల తర్వాత జగనన్న భూరక్ష పేరుతో ఈరోజు సర్వే కార్యక్రమాన్ని కూడా ఈరోజు జగ్గయ్యపేటలో నుంచి ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తూ ఉన్నారు. మొత్తం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం కూడా రీసర్వే చేయించి కార్యక్రమం కూడా ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నారు.
ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు మన ముఖ్యమంత్రి గారికి ఉండాలా. నిండు నూరేళ్ళు ఆయన చల్లంగా ఐశ్వర్యాలతో, ఆయన ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలా. ఆయన బాగుంటే ఈరోజు ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పథకాలు ఒక స్థాయి తీసుకువెళ్తే దాన్ని రెట్టింపు స్థాయిలో ఈరోజు సంక్షేమం తీసుకువెళ్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాల వారికి మతం చూడకుండా, కులం చూడకుండా, ప్రాంతం చూడకుండా, పార్టీలు చూడకుండా, అతీతంగా సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి అందరికీ కూడా పథకాలు అందాలా, పేదవాళ్ళందరూ బాగుండాలా అని చెప్పి తీసుకుంటున్న కార్యక్రమాలు భారతదేశం మొత్తం కూడా ఈరోజు ఈ రాష్ట్రం వైపు చూస్తూ ఉంది. ఆయన చేపడుతున్న కార్యక్రమాలు ఆయన బాగుంటే ఇంకా కూడా మంచి కార్యక్రమాలు అన్నీ కూడా చేపట్టి నిండు నూరేళ్ళు ఆయన ఉన్నన్ని రోజులు శాశ్వత ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఆయన కుటుంబం అందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.